అందరికీ నమస్తే అండి. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అవినీతి, అరాచకాలు దశల వారీగా బయటకు వస్తూనే ఉంటాయి. ఎప్పుడు ఏం బయటకు వస్తాయో తెలియదు. మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. ఆ ఐదేళ్ల పాలన యొక్క పాపాలు, నేరాలు, తప్పులు, అన్యాయాలు పాతికేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చినా ఆశ్చర్యపోక్కర్లా. సో అది ఒక నిరంతర ప్రక్రియ అన్నమాట. ఎందుకంటే అంతగా జరిగాయి, ఏ శాఖలో ఏం జరిగిందో తెలుసుకోవడం కష్టం. సో ఈ క్రమంలోనే కొంతమంది నాయకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా వ్యవహరించిన కొంతమంది నాయకులు అధికారాన్ని అడ్డం పెట్టుకొని రకరకాల వ్యవహారాలు నడిపించారు. దానిలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు జరిగి జరిపించిన భూ కబ్జాలకు సంబంధించి ఈనాడులో తరచూ వార్తలు రాస్తూనే ఉన్నారు. ఈరోజు మరో కొత్త అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారు ఈనాడు. పెద్దిరెడ్డి గారు అంటే ఒక నేషనల్ హైవే పక్కనున్న ఒక చెరువుని కబ్జా చేసి చాలా తెలివిగా, చాలా ప్లాన్డ్గా ఆ చెరువుని పక్కాగా ప్రభుత్వ భూమిగా నమోదై ఉన్న చెరువుని పూర్తిగా రిజిస్ట్రేషన్ భూమిగా ఏ విధంగా మార్చుకున్నారు అనేది ఈనాడులో ఒక పెద్ద సంచలనమైన వార్త రాశారు. దాని విలువ మొత్తం మీద డెబ్భై కోట్లు. మొత్తం ఏడు ఏడు ఎకరాలకు పైగా ఉన్న చెరువు అది, తోకవాకం చెరువు, హైవే పక్కనే ఉంటుంది. అది ఇప్పుడు పెద్దిరెడ్డి గారి భార్య పేరుమే పేరు మీదకు మారిపోయింది. ఆన్లైన్ పూర్తిగా రిజిస్ట్రేషన్ అంటే అఫీషియల్గానే రిజిస్ట్రేషన్ అయిపోయింది. అది ఎలా జరిగింది అనేది చాలా చాకచక్యంగా జరిపించారు. యాక్చువల్లీ దశల వారీగా జరిపారు. ఆ దశలు ఏంటనేది నేను ఒకసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తర్వాత ఈనాడులో వచ్చిన క్లిప్పింగ్ ఏంటో చూపిస్తాను. యాక్చువల్లీ చెరువు ఉందండి. సో దీని మొత్తం విలువ ఏడు పాయింట్ పద్దెనిమిది ఎకరాలు, ఎకరం పది కోట్లు. సో మొత్తం మీద డెబ్బై కోట్లు విలువ. ఇది తా వాళ్ళు దక్కించుకోవాలనుకున్నారు. దక్కించుకోవడానికి ఫస్ట్ ఫేజ్ ఏం చేశారంటే ఆన్లైన్లో పేరు మార్చారు. ఇది ఈ చెరువు ఈ చెరువు సర్వే నెంబర్ ఒకటి ఉంటుంది. ఈ సర్వే నెంబర్లో ఏదైతే సర్వే నెంబర్ ఉంటుందో ఆ సర్వే నెంబర్ని ఆన్లైన్లో పేరు మార్చేసి తాము అనుకున్న ఒక బినామీ పేరు మీద రా మార్చారు. ఇది ఆన్లైన్లో పేరు మార్చడానికి ఎంఆర్ఓ డిజిటల్ సంతకం చాలు. ఎంఆర్ఓ ఆన్లైన్లో దాన్ని సర్వే నెంబర్ మార్చేసి పేరు మార్చేసి, సర్వే నెంబర్ అలాగే ఉంటుంది, పేరు మార్చేసి డిజిటల్ సైన్ చేస్తే అప్రూవల్ అయిపోద్ది. అలా అయిపోయిన తర్వాత పాస్ పుస్తకం కూడా ఇచ్చేస్తారు. ఇది స్టేజ్ వన్. సో ఇది నెక్స్ట్ స్టేజ్ టూ ఏంటంటే ఈ పాస్ పుస్తకం ఉంటుంది, ఆన్లైన్లో సర్వే నెంబర్ కూడా అతని పేరు మీద ఉంటుంది కాబట్టి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసేసుకోవచ్చు. సాధారణంగా రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో ఇటువంటి ప్రభుత్వ భూములు, చెరువు భూములన్నీ కూడా రెడ్ కలర్ మార్కులో ఉంటాయి. అవి రిజిస్ట్రేషన్ చేయడానికి ఉండదు. అసైన్డ్ భూములు, ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితాలో ఉన్న భూములు, ప్రభుత్వ భూములు, లింక్ గ్రామకంఠం భూములు, చెరువు భూములు, ఇవన్నీ కూడా రెడ్ కలర్ మార్కులు ఉంటాయి. రిజిస్ట్రేషన్ చేయడానికి కుదరదు. వీళ్ళు వెళ్ళి చూసిన వెంటనే వాళ్ళు సర్వే నెంబర్ చూసి అరే ఈ చెరువు భూమి కదా, మీకు ఎలా రిజిస్ట్రేషన్ చేస్తామని అబ్జెక్ట్ చేయొచ్చు. కానీ వడ్డించేవాడు మనోడైతే, చివరిలో బంతి చివరన అన్నీ పడతాయి అన్నట్టు ఇక్కడ పెద్దిరెడ్డి గారు మంత్రి గారు ఆయన చెప్పారు, ఆయన ఆఫీస్ నుంచి ఆయన మనుషుల నుంచి ఫోన్ వెళ్ళి ఉంటుంది. సో అక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కూడా సహకరించారు. అలా సహకరించడంతో వాళ్ళు అనుకున్న వ్యక్తి పేరు మీద ఇది రిజిస్ట్రేషన్ కూడా జరిగిపోయింది. రిజిస్ట్రేషన్ కూడా జరిగిపోయింది. ఎవరైతే వ్యక్తి పేరు మీద ఆన్లైన్ చేసి పాస్బుక్ ఇచ్చారో ఆ వ్యక్తి పేరు రిజిస్ట్రేషన్ జరిగిపోయింది. అంటే అఫీషియల్గా ప్రభుత్వ భూమి పట్టా భూమిగా మారిపోయింది. ఆ తర్వాత మూడో దశలో పెద్దిరెడ్డి గారి భార్య పేరు మీదకి రిజిస్ట్రేషన్ అయింది. ఇప్పుడు ఇక్కడ బినామీ వ్యక్తి ఉన్నాడు కదా, ఈ బినామీ నుంచి అసలైన వ్యక్తుల పేరు మీదకి వెళ్ళిపోయింది. ఇలా ఈ మొత్తం వ్యవహారం జరగడానికి రెండు సంవత్సరాలు పట్టిందంట. ఇక్కడ ఫస్ట్ ఆన్లైన్లో పేరు మార్చడం కూడా అంత ఈజీగా జరగల. కలెక్టరేట్కి ఎవరో వెళ్ళి అర్జీ పెట్టుకున్నారు, మాది సర్వే నెంబర్ తప్పు పడింది, మా సర్వే నెంబర్ పేరులో చెరువు పడింది, కానీ చెరువు కాదు అది మా భూమి అని చాలా చాకచక్యంగా దశల వారీగా చేశారనమాట. ఇది సాధారణంగా ప్రకాశం జిల్లాలో నేనున్నప్పుడు నేను చదివే నేను రాసేవాడిని కొన్ని ఆన్లైన్లో ఇలా చేసుకొని ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేసుకోకుండా బ్యాంకులో తాకట్టు పెట్టేస్తారు. బ్యాంకులోకి భూములు తాకట్టు పెట్టడానికి వెళ్తున్నప్పుడు వాళ్ళు ఆన్లైన్లో సర్వే నెంబర్లు చెక్ చేస్తారు. ఆన్లైన్లో ఇతని పేరు ఉంటే ఇచ్చేస్తారు, లోన్ ఇచ్చేస్తారు. సాధారణంగా చాలామంది ఇక్కడతో ఆగిపోతారు, రిజిస్ట్రేషన్ వరకు వెళ్ళరు. కానీ పెద్దిరెడ్డి గారు మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన కొంచెం ప్రత్యేకం కాబట్టి రిజిస్ట్రేషన్ కూడా చేసేసుకున్నారు. కొంతమంది ఓన్లీ లోన్స్ తీసుకొని ఆగిపోతారు. అది ఒక చిన్నపాటి స్కాము, కానీ ఇది చాలా పెద్ద స్కామ్ అనమాట. ఇదిగోండి, ఇది పెద్దిరెడ్డి ఫార్ములా. చేతికి మట్టి అంటకుండా ప్రభుత్వ భూములను కొట్టేసే సరికొత్త పద్ధతి. డెబ్బై కోట్లకు పైగా విలువైన తూకువాకం పెద్ద చెరువు భూమిపై కన్ను. ప్రైవేటు పట్టా భూమిగా రెవెన్యూ రికార్డుల్లో మార్పులు. ఓ వ్యక్తి పేరు రిజిస్ట్రేషన్ అనంతరం తన భార్య పేరు మీదకు మార్పు. ఇది ప్రభుత్వానికి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారించి ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చింది. అది ఈనాడులో చాలా క్లియర్గా రాశారు. చేతికి మట్టి అంటకుండా తెరపై కనిపించకుండా భూ కబ్జాలు చేయడం ఎలా, అత్యంత విలువైన ప్రాంతాల్లోని ప్రభుత్వ భూముల్ని చెరువుల్ని సొంతం చేసుకోవడం ఎలా అనే దానిపై వైకాపా నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పీహెచ్డీ చేసినట్టుగా ఉంది. భూ కబ్జాల కోసం ఆయన ఓ సరికొత్త ఫార్ములాను ప్రవేశపెట్టారు. దానికి పెద్దిరెడ్డి వారు భూ కబ్జాల భాగోతం అంటూ ఆయనకు ప్రత్యేక పేటెంట్ కూడా ఇవ్వాల్సిందే అని ఈనాడులో చాలా గట్టిగా రాశారు. లోపల పేజీలో ఆ ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ లోపల పేజీలో రాశారు. ఇదిగోండి, చెరువుపై కన్నేసి కాజేసే కుట్ర. తూకువాకం గ్రామ సర్వే నెంబరు ఏడు వందల పద్దెనిమిది బిలోని ఏడు పాయింట్ రెండు ఎనిమిది ఎకరాల భూమి పెద్ద చెరువుకు సంబంధించింది. వైకాపా అధికారంలోకి వచ్చాక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కన్ను ఈ భూమిపై పడింది. ఆ వెంటనే చెరువు భూమిని రికార్డుల్లో డీకే సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి పేరిట చేర్చేందుకు నివేదికలు సిద్ధమయ్యాయి. జిల్లా కలెక్టర్ నుంచి అందిన నివేదిక మేరకు తూకువాకం సర్వే నెంబర్ సెవెన్ ఎయిటీన్ బికి సంబంధించి తప్పును సరిదిద్దాలని వెబ్ల్యాండ్ అడంగల్లో ఈ భూమికి పట్టాదారుగా డీకే సుబ్రహ్మణ్యం పేరు చేర్చాలని రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై రెండున అప్పటి రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి మన్మోహన్ సింగ్ ఒక మెమో జారీ చేశారు. ఆ ప్రక్రియ పూర్తి చేసి పదిహేను రోజుల్లోగా నివేదిక పంపాలని ఆదేశించారు. సో అతను అతని పేరు మీదకు ఆన్లైన్లో వెబ్ల్యాండ్లో మారిపోయింది. వెబ్ల్యాండ్ ప్రకారం ఆ భూమి రెండు వేల పన్నెండు నాటికి చెరువు పారంబోకుగా నమోదై ఉంది. రెండు వేల పద్దెనిమిదిలోనే ఆ జాబితాలోనే ఉంది. రెండు వేల ఇరవై రెండు నాటికి ఆ భూమికి యజమానిగా డీకే సుబ్రహ్మణ్యం పేరు రికార్డుల్లో చేర్చారు. అతనికి వారసత్వంగా ఆ భూమి సంక్రమించినట్టు చూపించారు. రెండు వేల పద్దెనిమిది వరకు చెరువు పారంబోకుగా ఉన్న ప్రభుత్వ భూమిని వైకాపాకు అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రైవేటు వ్యక్తి పరం చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు మార్చి ఐదున ఆ చెరువు భూమి డీకే సుబ్రహ్మణ్యం పేరిట రిజిస్ట్రేషన్ అయిపోయింది. లింక్ డాక్యుమెంట్లో మాత్రం అది చెరువు భూమిగానే ఉంది. వెంటనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రంగంలోకి దిగారు. ఆయన భార్య పెద్దిరెడ్డి స్వర్ణలత డీకే సుబ్రహ్మణ్యం నుంచి ఆ భూమి కొన్నట్టు రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఆరున రిజిస్ట్రేషన్ జరిగింది. అంటే సుబ్రహ్మణ్యం పేరిట రిజిస్ట్రేషన్ జరిగిన రెండు నెలల్లోనే ఆ భూమి పెద్దిరెడ్డి పరమైంది. చూసారా ఎంత ప్లాన్డ్గా చేశారో. ఒక చెరువుని ఒక వ్యక్తి పేరు అదికి ఆన్లైన్ చేసి ఆ తర్వాత దాన్ని రిజిస్ట్రేషన్ చేసి అతని పేరు మీద ఆ రిజిస్ట్రేషన్ భూమిని వీళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఈ మొత్తం ప్రభుత్వానికి విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చింది, ఇదిగో ఇలా జరిగింది so and so so and so అని. ఇప్పుడు ప్రభుత్వం చేతిలో ఉంది, వాళ్ళు నిర్ణయం వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. దీని మీద ప్రత్యేకంగా ఏసీబీ ఎంక్వైరీ వేస్తారా, లేదా ఇంకేమైనా సిట్ వేస్తారా, లేదా పర్లేదు పెద్దిరెడ్డి అంటే మనోడే కదా, రేపు పొద్దున్న మనం వాళ్ళం కలిపే ఉంటాం కదా, సో మనకి మనకి చాలా వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి వదిలేద్దాం అనుకుంటారా, లేదా ఉత్తుత్తుగా వారానికి ఒకసారో లేదా నెల రోజులకు ఒకసారో ఉత్తుత్తు బెదిరింపులు చేస్తారా, ఏయ్ మేము మం మేము దీని మీద ఎంక్వైరీ చేస్తున్నాం, దీని మీద సిట్ ఎంక్వైరీ జరుగుతోంది, పెద్దిరెడ్డి అటువంటి వాడు, పెద్దిరెడ్డి కబ్జాలన్నీ బయటకు తీస్తాం అది ఇది అని చెప్పి ఉత్తుత్తు బెదిరింపులు చేస్తారా? సో చూడాలి ఏం జరుగుతుందో. ఈ మొత్తం వ్యవహారం అయితే చాలా సీరియస్గా ఉందన్నమాట.